బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నంద్యాల జిల్లా ఆత్మకూరు మండలం కరివేన గ్రామం వద్ద రైతులు ఆందోళనకు దిగారు. తమ పొలాలకు విద్యుత్ సరఫరా కావటం లేదంటూ కర్నూలు విజయవాడ జాతీయ రహదారిపై బైఠాయించి నిరసన చేపట్టారు. ఇక దీంతో హైవేపై భారీగా ట్రాఫిక్ జామ్ కావటంతో వాహనాలు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. సమస్య పరిష్కారం అయ్యే వరకు ఆందోళన విరమించేది లేదని రైతులు స్పష్టం చేస్తున్నారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు రైతులకు సర్ది చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. రైటికా దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ హరినాయుడు అందిస్తారు. హరినాయుడు, చెప్పండి, నంద్యాల జిల్లా కరివేన గ్రామం వద్ద అయితే రైతులు రోడ్డుపై బైఠాయించి ఆందోళనకు దిగినట్టు తెలుస్తుంది. దాని గురించి అప్డేట్స్ ఏంటి?
Good morning Shravani. Nandyal జిల్లా ఆత్మకూరు మండలం కరివేన గ్రామం వద్ద అన్నదాతల నిరసన. తమ పొలాలకు విద్యుత్ సరఫరా సరైన సమయంలో రాలేదంటూ రైతులు ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. కర్నూలు నుండి విజయవాడకు వెళ్లే నేషనల్ హైవే పైన బైఠాయించినటువంటి రైతులు దాదాపుగా మనకు 2 నెలలు పూర్తయిన పంటలు పూర్తయిన తర్వాత రైతులు మరలా ఎండాకాల సమయంలో ఆ పంటను పండించుకోవడానికి పొలాలకు నీళ్లు అందించుకోవడానికి దాదాపుగా కరివేన గ్రామంలో 1200 బావులు అయితే ఉన్నాయి. దాదాపు 400కు పైగా నీరు అందించేటువంటి బోర్లు అయితే ఉన్నాయి శ్రావణి. వాటికి సరైన సమయాల్లో కరెంటు రాకపోవడంతో రైతులు తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ ఇబ్బందులు దాదాపు ఎందువల్ల వచ్చాయి అని చెప్పేసి రైతులను అక్కడ ఉన్నటువంటి మన మీడియా ప్రతినిధి మిత్రులు అడగగా అక్కడ ఉన్నటువంటి ఏఈ విద్యుత్ అధికారులకు వారి వారి మధ్యన ఉన్నటువంటి విభేదాల వల్ల రైతన్నలను తీవ్రంగా ఇబ్బంది పెడుతున్నారని చెప్పేసి రైతులు తెలియజేస్తున్నారు. అక్కడే ఉన్నటువంటి వారు కొందరైతే ఏదైనా సరే ఇది ప్రభుత్వ లోపమా అని అడగగా ప్రభుత్వానికి అయితే ఎలాంటి లోపాలు లేవు, కూటమి ప్రభుత్వం ఎప్పుడు కూడా రైతులకు సహాయ సహకారాలు అందిస్తూనే ఉంది. కానీ కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు మాత్రం రైతులను పట్టించుకోనటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. పూర్తిగా వారి మధ్యన ఉన్నటువంటి విభేదాల వల్లనే ఇప్పుడు మాకు కరెంటు సప్లై రాకపోవడం, ఇక్కడ ఉన్నటువంటి ఎవరైనా సరే ఏఈ కానీ ఏఈకి ఫోన్ చేసినా అదేవిధంగా ఆర్డీఓ వారి దృష్టికి తీసుకువెళ్ళినా కూడా వీరి బాధనైతే వారు చెవిన వేసుకోకపోవడం అనేది చాలా దారుణమైన పరిస్థితి. ఇక్కడ ఉన్నటువంటి లైన్ మెన్ కూడా పూర్తిగా సహాయ సహకారాలు అందించకపోవడం, రైతులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులు లైన్ మెన్ దృష్టికి తీసుకుపోయి అదేవిధంగా ఏఈ దృష్టికి తీసుకుపోతే కూడా మాకు ఎలాంటి సంబంధం లేదు, మాకు అధికారులు అయితే ఇంత మటుకు మాకు ఏది కూడా తెలియచేయలేదు, కాబట్టి వాటిని మేము ఎలాంటి రిపేర్ అంటే అక్కడ ఉన్నటువంటి కరెంట్ రాకపోవడానికి గల రీజన్ కూడా చెప్పినటువంటి పరిస్థితులు అయితే ఏర్పడుతున్నాయి. రైతులు ఉదయం తెల్లవారుజామునే లేచి వారి పొలాలకు నీళ్లు కట్టడానికి వెళ్తున్నటువంటి సందర్భాలలో కరెంటు మాత్రం పూర్తిగా 1 గంట లేదంటే 2 గంటలు సప్లై అయితే వస్తుంది. ఆ వచ్చే సప్లై కూడా పూర్తిగా 10 నిమిషాలకు ఒకసారి కరెంటు విద్యుత్ అంతరాయం ఏర్పడము.
హరి, రైతులు ఒకవైపు ఆందోళన చేస్తున్నారు, మరి అధికారులు ఎవరైనా చేరుకున్నారా? ఒకవైపు ఏమో రైతులేమో ఆందోళన విరమించేది లేదని కూడా చెప్తున్నారు.
ఎస్ శ్రావణి, ప్రస్తుతానికైతే ఇప్పుడు దాకైతే ఎలాంటి అధికారులు రైతుల దగ్గరికైతే ఇంకా చేరుకోలేదు. కాకపోతే రైతుల బాధను ఎవరు పట్టించుకోవట్లేదని చెప్పేసి ఇప్పుడు మనకు హైవే విజయవాడ వెళ్ళే నేషనల్ హైవే పైన రైతన్నలు బైఠాయించడం జరిగింది. కాకపోతే అక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారులందరూ వచ్చి ఒక్కసారిగా రైతులకు వారి యొక్క విలువైన సమాచారాన్ని తెలియజేస్తూ మీరు ఏదైనా సమస్య ఉంటే ఇలా హైవే పైన బైఠాయించడం వల్ల, ఇలా ధర్నా కూర్చోవడం వల్ల రాకపోకలకు అంతరాయం ఏర్పడుతుంది. ఏదైనా సరే సీరియస్ సమస్యలు ఏదైతే ఉంటాయో అంబులెన్స్ కానీ ఏదైనా అంతరాయం అత్యవసర పరిస్థితుల్లో జర్నీ చేసే వాళ్ళకు కూడా ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి మీరు ఏదైనా సమస్య ఉంటే దాన్ని అధికారుల దృష్టికి తీసుకువెళ్ళాలి. ఆర్డీఓ దృష్టికి కానీ ఎక్కడైనా సరే రెవెన్యూ డిపార్ట్మెంట్ దగ్గర తీసుకుపోవడం వల్ల మీకు సమస్య ఏదైనా సరే క్లియర్ అవుతుందని చెప్పేసి పోలీసు అధికారులు అయితే అక్కడికి చేరుకుని రైతులతో మాట్లాడి రైతులను అక్కడి నుంచి ఆర్డీఓ ఆఫీస్కి అయితే పంపించడం అయితే జరిగింది శ్రావణి. కాకపోతే ఇప్పుడు ఏ అధికారి కూడా పట్టించుకోకపోవడం వల్లనే ఇలా జరుగుతుంది అనేది చెప్పేసి అయితే అంటున్నారు. కాకపోతే ప్రభుత్వాన్ని ఎలాంటి విమర్శలు అయితే చేయట్లేదు. ప్రభుత్వం అయితే రైతులకు ఎప్పుడు అండగానే నిలుస్తుంది. నిలుస్తున్నటువంటి ప్రభుత్వమే కూటమి ప్రభుత్వం అని చెప్పేసి ఈ ఉన్నటువంటి విషయం ధర్నాకు కానీ ప్రభుత్వానికి కానీ ఎలాంటి పరికారం అయితే లేదు, సంబంధం అయితే లేదు. కాకపోతే అధికారుల నిర్లక్ష్యం కేవలం అక్కడ ఉన్నటువంటి ఏఈ, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి లైన్ మెన్ కేవలం వారిద్దరి మధ్యన ఉన్నటువంటి విభేదాల వల్లనే రైతులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి రైతులు తెలియజేస్తున్నారు శ్రవణి.
Right Hari, thanks for the updates.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా YK TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.